మీకు తెలుసా మోషే ఎవరిని వివాహం చేసుకున్నాడో? ఆమె భార్య ఎవరో? ఐగుప్తు రాజైన ఫరో మోషేను చంపచూడగా మోషే ఐగుప్తు నుండి మిద్యాను దేశమునకు పారిపోయి అక్కడ ఒక బావి యొద్ద కూర్చుంటాడు. ఆ మిద్యానులో zithro అనే ఒక యాజకుడు ఉంటాడు. అతనికి ఏడుగురు కుమార్తెలు. వారు ఆ బావి యొద్దకు వచ్చి తమ తమ తండ్రి మందకు నీళ్లు పెట్టుటకు నీటిని చేది తొట్లను నింపుచూ ఉంటారు. అప్పుడు అక్కడికి మందకాపురులు వచ్చి వారిని తొలివేస్తారు. అప్పుడు అక్కడున్న మోషే వారికి సహాయము చేసి వారి మందకు నీళ్లు పెడతాడు. తరువాత వారి ఇంటికి వెళ్ళిపోగా తన తండ్రి అయిన zithro ఇలా అడుగుతాడు, నేడు మీరు ఎలా ఇంత త్వరగా వచ్చి ఉన్నారు అని అడిగినప్పుడు అందుకు వారు, ఐగుప్తీయుడైన ఒకతను మందకాపురుల చేతిలో నుండి మమ్మల్ని తప్పించి వడిగా నీళ్లు చేది మన మందకు నీళ్లు పెట్టెనని చెప్తారు. అందుకు వారి తండ్రి, మరి అతను ఎక్కడ ఉన్నాడు అని వారిని అడగగా అందుకు వారు ఏమీ సమాధానం చెప్పరు. అప్పుడు zithro, మీరు అతనిని ఎలా విడిచిపెట్టి వచ్చారు? వెళ్ళి అతనిని భోజనమునకు పిలుచుకొని రండి అని చెప్తాడు. తరువాత మోషే వారితో నివసించడానికి ఒప్పుకుంటాడు. తరువాత zithro తన కుమార్తెలలో ఒకతైన zipporah ను మోషేకి ఇచ్చి వివాహం చేస్తాడు. ఆమె గర్భవతి ఒక కుమారుణ్ణి కంటుంది. అప్పుడు మోషే, నేను అన్యదేశములో పరదేశినయుండి ఒక కుమారుణ్ణి కంటిననుకొని అతనికి గెర్షోము అని పేరు పెడతాడు. గెర్షోము అనగా పరదేశి అని అర్థము. ఆమేన్.